మెయిన్ రూల్ ఏంటి అంటే కనకధార పారాయణం చేసేటప్పుడు, కనకధార స్తోత్రం చదివేటప్పుడు 3 సార్లు చదువుకుంటాం కదా, ఫోన్ సైలెంట్లో పెట్టండి. ఒకసారి చదివిన తర్వాత ఫోన్లో సగం మాట్లాడి, మళ్ళీ ఇంకొకసారి చదివి, మళ్ళీ ఫోన్లో మాట్లాడి, సగం మెసేజ్లు చూసుకొని, అది మటుకి చేయకండి. చేసేది ఏదైనా ఉంటే చేయండి, లేకపోతే చేయకపోండి. చేస్తే మటుకి పర్ఫెక్ట్గా చేయండి. ఫోన్ సైలెంట్లో పెట్టుకొని పూజ దగ్గరికి రండి. కనకధారకి స్వాగతం. కనకధార పారాయణం గత 5 సంవత్సరాల నుండి నేను మా ఆయన ఇద్దరం మా ఇంట్లో 21 డేస్ చేసుకుంటాం అన్నమాట. ఇది 5th year. Last 3 years నుండి యశు నాతో జాయిన్ అయింది, మా చిన్న చెల్లి, పైన ఉండే జ్యోతి, రెంట్కుండే జ్యోతి అండ్ మా నిధి. ఈ ఇయర్ అర్చన కూడా జాయిన్ అవుతుంది. మేమే కాకుండా చాలామంది మేము కూడా ఈ సంవత్సరం చేస్తాం స్వప్న, బాగుంటుందని నువ్వు అంటున్నావు కదా, అంతేకాకుండా కనకధార ఛానల్లో నువ్వు చెప్పినప్పటి నుండి కనకధార స్తోత్రం చదవడం వల్ల లైఫ్లో చాలా మిరాకిల్స్ జరుగుతున్నాయి, మా అందరికీ పాజిటివ్గా ఉంది, నాతో జాయిన్ అవుతాను అన్న మా ఫ్రెండ్స్ కోసం, నా కనకధార ఫ్యామిలీ కోసం ఈ వీడియో అన్నమాట. నా లైఫ్లో జరిగిన మంచి, నా లైఫ్లో జరిగిన మిరాకిల్స్ అన్నీ నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. 5 ఇయర్స్ బ్యాక్ నేను చాలా కష్టపడేదాన్ని. ఇప్పుడు కూడా నేను చాలా హార్డ్ వర్కర్, కానీ అప్పుడు ఎంత కష్టపడ్డా కూడా నేను ఒక దగ్గర ఉండేదాన్ని అనమాట. అలా అని నేను ఎప్పుడూ దేనికి మాకు లోటు లేదు, కంప్లీట్గా హ్యాపీ ఫ్యామిలీ, అంతా బాగుంది, మా హస్బెండ్ మంచి పొజిషన్, ఎవ్రీథింగ్ బాగుంది. కానీ నాకంటూ ఒక స్ట్రాంగ్ కెరియర్ ఉండాలి అని ఎప్పుడూ నా తపన అనమాట. ఇప్పటి వరకు అంటే 5 ఇయర్స్ బ్యాక్ నేను ఎక్కువ పూజలు చేసేదాన్ని కాదు, జస్ట్ దేవుని రూమ్లోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేయడం మటుకే. కానీ ఒకసారి ఏంటో లైఫ్లో ఒక చిన్న మిరాకిల్ జరిగింది. అదేంటి అంటే సంకీర్తన అమ్మ నాకు కనిపించారు. సంకీర్తన అక్క కనిపించిన తర్వాత, లేదురా నువ్వు దేవుడికి నీకు నచ్చినా నమ్మకం ఉన్నా లేకపోయినా నువ్వు ప్రే చేయు, అది వేరేలాగా ఉంటుంది, నేను నీకు 2 మంత్రాలు ఇస్తాను చెయ్యు అంటే, అక్క చెప్పిన ఆ చిన్న మంత్రాల నుండి స్టార్ట్ చేశాక ఒకరోజు నాది నాకే అనిపించింది, కనకధార పారాయణం నువ్వు చదువు అని ఎక్కడో ఏదో వాయిస్ వినిపించినట్టు అనిపించింది. ఆ ఇయర్ శ్రావణ మాసం స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుండి 21 డేస్ కనకధార పారాయణం నేను చదువుకున్నాను అనమాట. అసలు నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా నా లైఫ్లో అసలు ఇట్లా ఇట్లా అనమాట ఒక మిరాకిల్ జరిగింది. అండ్ నేను చెప్పడం అనే కాదండి, అందరికీ తెలిసిందే, కనకధార పారాయణం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నా, ఇంట్లో చిన్నపాటి గొడవలు అలాంటివి ఏమైనా ఉన్నా, ముఖ్యంగా చిరాకు ఉండదు. సో బాగుంటుంది అనమాట. ఎవ్రీ డే మా ఇంట్లో నిత్య పూజ జరుగుతుంది. ప్రతిరోజు నేను చదువుకుంటాను కనకధార పారాయణం. పొద్దున్నే స్నానం చేసి నిత్య పూజ తర్వాత కనకధార పారాయణం, కాలభైరవాష్టకం, శ్రీ సూక్తం అండ్ మా ఇంట్లో మేరు తెచ్చి పెట్టుకున్నాం మేము, 2 ఇయర్స్ అయింది. అప్పటి నుండి ఖడ్గమాల కూడా చదువుకుంటున్నాము. ఇది కంప్లీట్గా నాకు, నా ఫ్యామిలీకి, నా మనసుకు సంబంధించింది, మాకు తోచింది, నేను చేసేదే చెప్తున్నాను. సో నా మీద నమ్మకం ఉండి ఫాలో అవుతాం అనుకున్న వాళ్ళు రండి. ఈ సంవత్సరం 25th అంటే ఈ నెల ఫ్రైడే రోజే చక్కగా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుండి 21 డేస్ కనకధార పారాయణం మనం చేసుకుంటాం. ఇన్ కేస్ మిడిల్లో ఎవరికైనా పీరియడ్స్ వస్తే పీరియడ్స్ వచ్చిన రోజు మీకు మార్నింగ్ కనకధార పారాయణం చదివేసుకున్నారనుకోండి, అది కౌంట్లోకి వస్తుంది. ఈవినింగ్ పీరియడ్స్ వస్తే ఆ డే కౌంట్లోకి వస్తుంది. ఒకవేళ పొద్దున్నే వచ్చేస్తే ఆ డే కౌంట్ అవ్వదు. సో అలా 4 డేస్ మీకు కనకధార పారాయణం చేసుకోవడానికి పనికి రాదు. ఫిఫ్త్ డే నుండి చేసుకోవచ్చు. అదే పెళ్లి కాని వాళ్ళు అనుకోండి, ఫిఫ్త్ డే కూడా పనికి రాదు అంటారు. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టాక ఫిఫ్త్ డే పనికి వస్తుంది అంటారు. కొంతమంది ఏమో ఫిఫ్త్ డే మొత్తం కంప్లీట్గా పనికి వస్తుంది అంటారు. మా దాంట్లో అయితే ఫిఫ్త్ డే నుండి కొంచెం బ్లీడింగ్ కనిపించినా కూడా పర్వాలేదు, ఫిఫ్త్ డే మీరు కనకధార పారాయణం చేసుకోవచ్చు. సో ఇలా అంటే మనం స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడైతే పీరియడ్స్ వస్తాయో ఆ 4 డేస్ మనం ఆపేసి ఫిఫ్త్ డే నుండి మనం కనకధార పారాయణం కౌంట్ చేసుకోవాలన్నమాట. ఇలా 21 డేస్ కనకధార పారాయణం చేస్తాం. కనకధార పారాయణం ఎలా చేయాలి అంటే మీరు నిత్య పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకున్న తర్వాత 3 టైమ్స్ కంటిన్యూగా కనకధార పారాయణం చదువుకోవాలి. అయితే మనం 21 డేస్ ఒక దీక్షలాగా చేస్తున్నాం కాబట్టి మనం పసుపు గౌరమ్మ ఫస్ట్ డే రోజు పసుపుని గౌరమ్మ చేసుకొని పెట్టుకొని ఆ రోజు నుండి 21 డేస్ పసుపు గౌరమ్మని కదపకుండా మనం పూజ చేసుకోవాలన్నమాట. ఎక్కడైతే పసుపు గౌరమ్మ పెడుతున్నామో అక్కడే ఉండాలి, 21 డేస్ కదపకూడదు. రోజు పువ్వులు వేస్తాం, అక్షితలు వేస్తాం. గౌరమ్మ కదలకుండా అవన్నీ మనం రోజు రోజు క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా ఫ్లవర్స్ వేసి పూజ చేసుకోవాలి. కుదిరితే ఖడ్గమాల చదువుకోండి కుదిరితే, లేదా మీరు రోజు చదువుకునే మంత్రాలు ఏమైనా ఉంటే అవి కూడా చదువుకోవచ్చు. మీరు నిత్య పూజ ఎలా చేస్తారో అలా చేసుకొని కనకధార పారాయణం చదువుకోండి. నిత్య పూజ చేయని వాళ్ళైనా కనకధార పారాయణం చదువుకోండి. ఫస్ట్ కొంచెం గణపతి మంత్రం చెప్పుకొని కనకధార పారాయణం చేసుకోండి. ఇన్ కేస్ రోజు పూజ చేసుకోకపోతే కనుక మామూలుగా చదువుకోండి. అయితే మీకు కుదిరితే అంటే కనకధార పారాయణం చేస్తున్నాం కాబట్టి గణపతిని పెట్టుకోవడం అయితే కంపల్సరీ అండి. అది కూడా కుదరకపోతే కనుక ఒక దగ్గర హాల్లో కూర్చొని ఒకేసారి కదలకుండా 3 టైమ్స్ కనకధార పారాయణం చదువుకోండి. కనకధార పారాయణం చదవడం అందరికీ వస్తుందని నేను చెప్పలేను, కానీ రాకపోయినా టీవీలో పెట్టుకొనైనా మొబైల్లో పెట్టుకొనైనా 3 టైమ్స్ కంటిన్యూగా వినండి. లేదు అంటే చదవడం వస్తే హ్యాపీగా చదవండి. స్టార్టింగ్లో ఎవ్వరికి రాదండి, నాకు కూడా రాదు, 100% ఎవ్వరికి రాదు. ఫస్ట్ డే చదివితే వింటూ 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 ఉంటే వస్తుంది. ఇంకొక 4 డేస్ ఉంది కాబట్టి వింటూ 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 ఉంటే వచ్చేస్తుంది. అండ్ ఆ కనకధార పారాయణం స్టార్ట్ చేస్తే ఆ వైబే వేరేలా ఉంటుందండి. సో ఇప్పుడు నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే కనకధార పారాయణం ఎక్కడ చూడాలి, ఎలా చదువుకోవాలి అంటే కనుక కనకధార పారాయణం నేనైతే నేర్చుకుంది సుబ్బలక్ష్మి అమ్మగారిది. యూట్యూబ్లో కనకధార పారాయణం అని కొట్టగానే ఆవిడది 8 minutes 11 seconds 12 seconds ఉంటుందండి. అది పెట్టుకొని వినండి. సో వింటూ మీ దగ్గర బుక్ ఉందనుకోండి, బుక్ చూస్తూ కనకధార పారాయణం చదివితే కనుక ఫాస్ట్గా వచ్చేస్తుంది. అయితే బుక్లో ఒక నిమిషం చూపిస్తాను మీకు.
బుక్లో ఎలా ఉంటుంది అంటే మనకి శ్రీ లలిత విష్ణు సహస్రనామ స్తోత్రం బుక్ దొరుకుతుంది మనకి. ఇలాగా ఇంత పెద్ద సైజులో అయినా చిన్న సైజులో అయినా బుక్ దొరుకుతుంది. ఇందులో కనకధార పారాయణం మనకి 47 పేజ్లో ఉంటుందండి. 47వ పేజ్లో కనకధార స్తోత్రం ఉంటుంది. కనకధార స్తోత్రం చదువుకోవడానికి ఈ బుక్లో మనకు ఒకలాగా ఉంటుంది. అంటే నేను చూడండి ఫస్ట్ పెట్టుకున్నాను 1 2 3 అని, ఎందుకంటే సుబ్బలక్ష్మి అమ్మగారిది చదువుతున్నప్పుడు ఒకటొక దగ్గర ఒకటొక దగ్గర వస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో అమ్మవారిది చదువుతూ ఉంటే మీకు ఇక్కడ తెలుస్తుంది. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి, సుబ్బలక్ష్మి అమ్మగారు చెప్తూ ఉంటారు, అలా పెట్టుకొని చదవండి. 47 పేజ్లో ఉంటుంది కనకధార స్తోత్రం అని ఉంటుంది. ఇలా క్లియర్గా చదువుకోండి. 3 టైమ్స్ కంటిన్యూగా చదవాలి. అండ్ మీరు ఏవైనా అనుకున్నారనుకోండి, మనస్ఫూర్తిగా న్యాయబద్ధమైన కోరిక ఏదైనా ఉంటే ఫస్ట్ డే అనేసుకోండి. ఎవరైనా మనీ ఇవ్వాల్సింది ఉన్నా, మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయినా, ఎంత కష్టపడుతున్నా ఫలితం లేకపోయినా అనుకోండి, అమ్మ మనస్ఫూర్తిగా నీకు కనకధార పారాయణం చేస్తున్నానమ్మా అని చెప్పేసి లలితమ్మ పటం దగ్గర కూర్చొని అనుకోండి. లేదా లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా సరే, ఏదైనా మీ దగ్గర అమ్మవారు ఫోటో అయినా విగ్రహం ఉన్నా అక్కడ పసుపు గణపతిని పెట్టుకొని చేసుకోండి. అండ్ కనకధార పారాయణం ఇలా 3 సార్లు చదువుతాం. సో నెక్స్ట్ ఏంటి అంటే ఉపవాసం ఉండాలా అంటే ఓపిక ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండండి, ఓపిక లేని వాళ్ళు కంప్లీట్ నాన్ వెజ్ బంద్ చేయాలి, నో నాన్ వెజ్కి. అండ్ తర్వాత నియమాలు అన్నవి ఇంకా మనం పెట్టుకున్నదే అండి. బ్రహ్మచర్యం పాటించాలి అనుకుంటే పాటించండి, కింద పడుకోవాలి అనుకుంటే పడుకోండి. కొంతమంది నేను చెప్పులు తీసేసి ఉంటాను, 21 డేస్ దీక్షలాగా తీసుకుంటాను అనుకుంటే తీసుకోండి. ఉల్లిపాయ వెల్లుల్లి తినను అనుకుంటే అవి కూడా మానేయండి. అంటే సాత్విక భోజనం అంటారు కదా, అలా మీరు ఉల్లిపాయ వెల్లుల్లి మానేస్తే ఇంకా మంచిది, మీ వీలుకు తగ్గట్టు. ఒకవేళ మీరు ఇంట్లో తినరు, బయటే తినాల్సి వస్తే ఇంకా తప్పదు అనుకుంటే అది మీ ఇష్టం. ఇవన్నీ ఇంకా మనం మనకి ఇష్టమైన వాళ్ళ కోసం, మనకి నచ్చిన అమ్మవారి కోసం మనం చేసుకునే సాక్రిఫైసెస్ అండి. కుదిరినప్పుడు చేయండి, మీ ఓపికకి తగ్గట్టు మీ శక్తికి తగ్గట్టు హ్యాపీగా చేసుకోండి. నేనైతే ఏం చేస్తాను అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను అండ్ నైట్ డిన్నర్ కూడా టిఫిన్ చేసేసి మధ్యాహ్నం లంచ్ స్కిప్ చేస్తాను. లేదా మధ్యాహ్నం భోజనం చేసేసి నైట్ అయినా మీరు స్కిప్ చేయండి. మేమైతే నేను మా husband morning breakfast and night dinner అమ్మ పూజ అయిపోయినాక చేస్తాం. నేను మార్నింగ్ 3 టైమ్స్ చదువుకుంటాను, ఈవినింగ్ కూడా 3 టైమ్స్ చదువుకుంటాను. మా హస్బెండ్కి కుదిరితే ఈవినింగ్ వచ్చినప్పుడు 3 టైమ్స్ నాతో చదవడానికి జాయిన్ అవుతారు, కుదరకపోతే జాయిన్ అవ్వరు. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఏదో ఒక్కసారి 3 సార్లు అయితే ఈ 21 డేస్ కనకధార పారాయణం చదువుకోవాలి, ఖచ్చితంగా చదువుకోవాలి. అయితే ఇంకొకటి ఏంటి అంటే ఈ 21 డేస్ ఎక్కడికి ఊర్లలోకి వెళ్ళకూడదా స్వప్న, ఇక్కడే ఉండాలా అని అంటే, ఇప్పుడు నేను మా ఆయన ఇద్దరు ఉన్నామండి. నేను నాకు పనికి వచ్చినా పనికి రాకపోయినా మా ఆయన చేస్తారు. ఆ 5 డేస్ నేను గ్యాప్ ఇచ్చి మా ఆయనతో నేను జాయిన్ అవుతాను. ఇన్ కేస్ మా ఆయనకి ఏదైనా అర్జెంటుగా ఆఫీస్ ట్రిప్ ఉందనుకోండి, మా ఆయన వెళ్తారు. ఆ టైంలో నేను చేస్తాను ఇక్కడ పూజ. ఇన్ కేస్ నాకు ఏదైనా అర్జెంట్ అంటే నేను కంప్లీట్గా పెట్టుకోను. ఈ 21 డేస్ మోస్ట్లీ ఎక్కడికి వెళ్లకుండా అవాయిడ్ చేస్తాను. ఇన్ కేస్ ఇంకా తప్పదు, పీకల దాకా వచ్చింది అంటే అక్కడికి వెళ్తాను నేను. Last year, before last year నాకు వైజాగ్లో శతమానం సిల్క్స్ వాళ్ళది షూట్ ఉండే. అది చాలా అర్జెంట్ షూట్. నేను ఏమయ్యానంటే నైట్ మార్నింగ్ చదివేసుకున్నాను, ఈవినింగ్ ట్రైన్కి వెళ్ళిపోయాను. ఇక్కడ చదువుకొని ఈవినింగ్ నైట్ 8 o'clock train ఎక్కి వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ నేను వైజాగ్లో ఉన్నా. సో అప్పుడు ఏం చేశాను అంటే ఇక్కడ మా ఆయన పూజ దగ్గర అంతా కూర్చొని చేస్తుంటే నేను కూడా మొబైల్లో అక్కడ పెట్టుకొని ఇద్దరం కలిసి చదువుకున్నాం. కానీ నేను ఏ 21 డేస్లో ఏ ఒక్కరోజు స్కిప్ చేయలేదు. సో మీరు కూడా ఇంకా అర్జెంటుగా జాబ్ పర్పస్ వెళ్ళాల్సి వస్తే టెన్షన్ పడకండి, వెళ్ళండి. అక్కడ అమ్మకి నమస్కారం పెట్టుకొని, అమ్మ నేను ఇక్కడ ఉన్నాను, ఇది నా పొజిషన్, నేను ఇలా చేస్తున్నాను అని చెప్పి అక్కడ 3 సార్లు చదువుకోండి. ఇంట్లో ఎవరైనా ఉంటే పసుపు గణపతి దగ్గర పూజ చేయమని చెప్పండి. లేదు ఇంట్లో ఎవ్వరు లేరు, కుదరదు, నేనే చేయాలి అంటే వెళ్ళకండి, ఇంకా ఆపేసి ఇంట్లోనే 21 డేస్ చక్కగా ఆ 21 డేస్ నిద్ర చేసి 21 డేస్ పూజ చేసుకోండి. అండ్ ఇప్పుడు కరెక్ట్గా మనం స్టార్ట్ చేసే రోజే నాకు పీరియడ్స్ వచ్చాయి స్వప్న, ఎట్లా స్వప్న మరి నేను జాయిన్ అవ్వట్లేను కదా, మరి ఫస్ట్ డే జాయిన్ అవ్వట్లేదు అంటే టెన్షన్ పడకండి. ఏ రోజు మీకు పనికి వస్తుందో ఆ రోజు నుండి జాయిన్ అయ్యి 21 డేస్ మాతో కనకధార పారాయణం చేయండి. నాకు కుదిరితే రోజు వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. కుదరకపోతే నాకు బిజీగా ఉండి నేను పొద్దున్నే షూట్స్కి వెళ్ళాలనిపిస్తే ఏ రోజైనా నేను వీడియో పెట్టడం స్కిప్ అయిపోతే కనుక మీరు కంటిన్యూ చేయండి, రోజు చదువుకోండి. రోజు తల స్నానం అవసరం లేదు. చాలా మందికి వచ్చే డౌట్ ఇదే, తల స్నానం అవసరం లేదు. అంటూ ముట్టు కొంచెం దూరంగా ఉండాలి. అండ్ స్వప్న మేము బ్రహ్మచర్యం పాటించలేకపోతున్నాము, ఉండాల్సి వస్తుంది. ఎట్లా అంటే ఖచ్చితంగా నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ఖచ్చితంగా తల స్నానం చేయాలి, శుభ్రమైన బట్టలు వేసుకోవాలి, అమ్మవారికి కనకధార పారాయణం చేయండి. కాకపోతే పాటించడానికి ట్రై చేయండి, బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది ఏదైనా. సో ఉపవాసం గురించి మాట్లాడుకున్నాం, బ్రహ్మచర్యం గురించి మాట్లాడుకున్నాం. ఫస్ట్ డే చక్కగా తలస్నానం చేస్తాం, కనకధార పారాయణం చేసేస్తాం. నాన్ వెజ్ ఎలాగో తినం కాబట్టి ఎవ్రీడే మనకి హెడ్ బాత్ అవసరం లేదు. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే మధ్యాహ్నం నిద్రపోవచ్చా అని అడుగుతారు. హ్యాపీగా నిద్రపోండి, లెగిసి సాయంత్రం మంచిగా స్నానం చేసి కనకధార పారాయణం చేయండి. ఎవ్రీడే కనకధార పారాయణం సాయంత్రం కూడా చదివేటప్పుడు మీరు బయట నుండి వచ్చిన వెంటనే స్నానం చేయాలి. స్నానం చేయకుండా మళ్ళీ దేవుడి రూమ్లోకి వెళ్ళి కనకధార పారాయణం చేయకూడదు. ఎందుకంటే మనం బయటికి వెళ్తాం, ఎవరెవరినో ముట్టుకుంటాం, వాళ్ళు అంటులో ఉండొచ్చు, ముట్టులో ఉండొచ్చు, మనకి ఏం తెలుస్తుందండి. రోడ్డు మీద దేని మీద ఉండన్నా దాటి వస్తాం. సో ఇంట్లోకి వచ్చేటప్పుడు మా ఇంట్లో అమ్మవారు సాక్షాత్తుగా ఉంది కాబట్టి మేము బయటే కాళ్ళు కడుక్కొనే లోపలికి వస్తాం ఎవ్రీడే కూడా. సో మీరు కూడా అలాగే చేయండి. ఇంకా అమ్మవారిని మీరు ఇంటికి పిలిచారండి, 21 డేస్ మన ఇంట్లో గెస్ట్గా ఉంటున్నారు, తర్వాత కూడా ఉంటారు, కానీ అప్పుడు ప్రత్యేకంగా ఉంటున్నారు కాబట్టి స్పెషల్గా అమ్మని ట్రీట్ చేస్తున్నట్టు అనమాట. అండ్ ఏమనుకుంటారో అది ఖచ్చితంగా అవుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన యథాశక్తిగా అమ్మకి పూజ చేయాలి, యథాశక్తిగా అమ్మకి అన్ని మనం సమర్పించాలి అంటారు. అయితే ఇప్పుడు అమ్మకి వెండి దీపాలు పెట్టొచ్చు, ఇత్తడి దీపాలు పెట్టొచ్చు, మట్టి దీపాలు పెట్టొచ్చు. మట్టి దీపం అమ్మకి ఇష్టం. అయితే మనం వెండి దీపాలు కొనే శక్తి ఉన్నప్పుడు ఎందుకు కొనకూడదు? కొనొచ్చు కదా. ఇప్పుడు పిల్లలకి మనం స్కూల్కి పంపిస్తాము. మనం ఒక పొజిషన్లో ఉన్నప్పుడు చిన్న స్కూల్లో వేస్తాం, తర్వాత మంచి జాబ్ వచ్చింది, మంచి పొజిషన్కి వెళ్ళాం, పిల్లలు స్కూల్ మార్చమా అండి? హై స్కూల్కి పంపిస్తాం కదా. మరి దేవుడికి కూడా మనం ఒక పొజిషన్ వచ్చిన తర్వాత దేవుడికి ఇవ్వాల్సినది మంచి క్వాలిటీ ఎందుకు పెంచం? నెయ్యి దీపాలు పెట్టే స్తోమత ఉన్నప్పుడు కూడా ఏదైనా సరే దేవుడు స్వీకరిస్తాడు, నెయ్యి ఎందుకు వేస్ట్ అని అనుకోవడం తప్పండి. మన పిల్లలకి మనం ఎంత హ్యాపీగా స్పెండ్ చేస్తామో దేవుడికి కూడా అంతే హ్యాపీగా స్పెండ్ చేయాలి. పెట్టగలిగే స్తోమత ఉన్నప్పుడు దేవుడికి పెట్టాలి. దేవుడికి మనం ఎంత ఇస్తే తిరిగి మనకి దానికి డబల్ వస్తుంది. సో దేవుడి దగ్గర కంజూస్ చేయకండి, దేవుడి దగ్గర పిసినారి చేయకండి. హ్యాపీగా మన స్తోమత తగ్గట్టు, మళ్ళీ అప్పులు చేసి పెట్టొద్దు. ఒక నెయ్యి దీపం పెట్టండి కుదిరితే రోజు, కుదరకపోతే నువ్వుల నూనె దీపం పెట్టండి, కొబ్బరి నూనె దీపం పెట్టండి. మీకు ఉన్న శక్తి కొద్దీ అలా అమ్మవారికి పెట్టుకోండి. ప్రసాదాల విషయానికి వస్తే నేనేం చేస్తానంటే ఎవ్రీడే బెల్లం పానకం పెడతాను. కుదిరిన రోజు పులిహోర, పొంగలి అలా ఏదో ఒకటి చేసి పెడతాను. కుదరని రోజు అయితే అటుకులు, బెల్లం, బెల్లం పానకం, సేమియా పాయసం అలా ఏదో ఒకటి రోజు మా ఇంట్లో పెడతామండి. ఖచ్చితంగా దానిమ్మ గింజలు, బెల్లం పానకం పెడతాం, పాలు పెడతాం, టెంకాయ కొడతాం. అలా ఇవన్నీ పెట్టాలని లేదు, ఇందులో ఏదో ఒకటి అమ్మకి పెట్టండి. రోజు ఒకటి చిన్న పెద్ద, లేదు అంటే ఒకటి బెల్లం పెట్టినా ఓకే. కుదిరితే 21 డేస్ స్పెషల్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం తీసుకొని మీ ఓపిక కొద్దీ, మీ ఇష్టం కొద్దీ ప్రసాదాలు చేయాలి అనుకుంటే చేయండి. అండ్ ఎవ్రీ డే కొత్త బట్టలు, అంటే కొత్త బట్టలు అంటే I mean brand new కాదు, ఫ్రెష్గా మంచిగా ఉతికిన బట్టలు వాడండి. అండ్ ఆల్రెడీ మనం ఈరోజు వేసుకున్న ఈ చీర ఉంది, దీంట్లో నేను అన్నం తినేసాను, టిఫిన్ తినేసాను, వాష్రూమ్కి వెళ్ళాను, ఏదో ఒకటి అయింది. తర్వాత ఇంటికి వచ్చి ఫ్రెష్గా మడత పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే అదే కట్టుకొని పూజ చేస్తా అంటే బిగ్ నో అండి. అసలు అట్లా చేయకూడదు, ఫ్రెష్గా ఉండాలి. ఈ 21 డేస్ అయితే ఫ్రెష్ బట్టలే వేసుకోవాలి. అన్నం తిన్న బట్టలు నెక్స్ట్ డే పూజకి ఎప్పుడూ పనికి రావు. కుదిరితే నా దగ్గర అయితే 2 సెట్లు ఉన్నాయండి, ప్యాంట్, టాప్ అండ్ దుపటా. అది వేసేసుకొని పూజ చేసిన తర్వాత మళ్ళీ తీసి పెట్టేసుకోండి, అంటే మడి బట్టలాగా పెట్టుకుంటాను. మీకు అలా కుదిరితే పెట్టుకోండి, లేదా రోజు రోజు ఫ్రెష్ బట్టలు వేసుకొని పూజ చేసేసిన తర్వాత మామూలుగా అన్నీ అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత ఫ్రెష్ బట్టలు వేసి చేసుకోవాలి. ఈ రోజంతా ఉన్న బట్టల్లో మళ్ళీ నెక్స్ట్ డే అవి వేసుకొని మటుకి పూజ చేయకండి. అన్నిటికన్నా పెద్దది ఏంటి అంటే పక్క వాళ్ళని తిట్టకండి, లేనిపోని నిందలేయకండి. ఎవ్వరు ఏం మాట్లాడతారా, తప్పెక్కడ దొరుకుతుందా, మాట్లాడింది దొరికింది అని చెప్పేసి దాన్ని ఎత్తి చూపడం. ఇన్ కేస్ మీకు ఏమైనా తప్పు అనిపిస్తే మొహం పట్టుకొని మొహం మొహం మానేయండి. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెనకాల మాట్లాడి గాసిప్స్ మానేయండి. పక్క వాళ్ళు చెడిపోవాలి, వాళ్ళకి చెడు జరగాలి అని చెప్పి పూజలు చేయకండి. అది మనకే వస్తుంది, అది మనకే జరుగుతుంది. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పేసి కనకధార పారాయణం చేసుకోండి.
సో ఇది నాకు తెలిసిందైతే నేను చెప్పాను, క్లియర్ అని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇంకా 4 రోజులు ఉంది కాబట్టి దీంట్లో కామెంట్స్ రూపంలో అడిగితే ఎక్కడైనా పాయింట్స్ మిస్ అయితే, అంటే నేను కూడా మనిషినే కదండి, సమ్టైమ్స్ మర్చిపోతాను కదా, ఏదైనా పాయింట్స్ మిస్ అయితే కనుక అప్పుడు మీరు నన్ను కామెంట్స్లో అడిగితే నేను చెప్తాను, పెడతాను. సో ఈ శుక్రవారం మనకి శ్రావణం స్టార్ట్ అవుతుంది, కనకధార పారాయణం స్టార్ట్ చేస్తున్నాం. సో ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చేసాను. ఎక్కడైతే దేవుని రూమ్ ఉందో అక్కడే ఒక మూలకి పసుపు గణపతిని పెట్టుకొని కదల్చకుండా పెట్టుకోండి. పసుపు గణపతిని పెట్టుకోను కంటిన్యూగా చదువుతాను అన్నా కూడా చదవండి, కానీ ఏదో ఒకటి చేసి 21 డేస్ కనకధార స్తోత్రం మనం 3 టైమ్స్ చదువుతున్నాం, కనకధార పారాయణం చేస్తున్నాం. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను కూడా ఏమైనా మిస్ అయితే చెప్పలేను కదా, క్లియర్ చేస్తాను. Thank you so much. రండి అందరూ కనకధార పారాయణంలో జాయిన్ అవ్వండి, చాలా చాలా మిరాకిల్స్ జరుగుతాయి. కనకధారకి సపోర్ట్ చేయండి.